పదవ తరగతి ఫలితాలలో నాంపల్లి మండలానికి చెందిన విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధించారు. నాంపల్లి మండల కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు మారుమూల గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారు అయినప్పటికీ ఉత్తమ ఫలితాలను సాధించారు. గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు స్టేట్ ర్యాంకులు సాధించి 100% ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా గాంధీజీ విద్యార్థులకు ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు అభినందనలు తెలిపారు.
పదవ తరగతి ఫలితాలలో నాంపల్లి మండలానికి చెందిన విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధించారు. నాంపల్లి మండల కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు మారుమూల గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు అయినప్పటికీ ఉత్తమ ఫలితాలను సాధించారు. గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు స్టేట్ ర్యాంకులు సాధించి 100% ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా గాంధీజీ విద్యార్థులకు ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు అభినందనలు తెలిపారు. నాంపల్లి మండల కేంద్రంలోని గాంధీజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాలకు చెందిన విద్యార్థి నేతల్ల మనోజ్ 10/10 జీపీఏతో స్టేట్ మొదటి ర్యాంకును, అబ్బనబోయిన అక్షిత 9.8/10 గ్రేడ్ పాయింట్లతో స్టేట్ రెండవ ర్యాంకును సాధించిన విద్యార్థులను పాఠశాలలో జరిగిన అభినందన కార్యక్రమంలో శాలువాలు కప్పి మెమెంటోలను అందించి అభినందించారు. ఈ సందర్భంగా డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ, నాంపల్లి మండలంలో గాంధీజీ స్కూల్ విద్యార్థికి మాత్రమే 10 గ్రేడ్ పాయింట్లతో స్టేట్ ఫస్ట్ ర్యాంకును, 9.8 గ్రేడ్ పాయింట్లతో స్టేట్ రెండవ ర్యాంకును సాధించడం ఆనందంగా ఉందని, ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయాధారిత కుటుంబాలకు చెందిన వారని, ఈ విద్యార్థులు భవిష్యత్తులో మంచి చదువులు చదివి ఉన్నత లక్ష్యాల వైపు పయనించాలని ఆశించారు. నాంపల్లి పరిసర గ్రామ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో గాంధీజీ విద్యా సంస్థలను నాంపల్లిలో స్థాపించామని తెలిపారు.